మరి మా ఇంటి చుట్టుపక్కలందరూ కూడా ఉన్నత కులాలకు వర్ణాలకు చెందినటువంటి హైందవులు ఉన్నారు. అందరూ గౌరవంగా పలకరించుకునేవాళ్ళు. మరి మా అక్కయ్యలు ఫ్రెండ్స్ అందరూ చాలామంది క్షత్రియులు, బ్రాహ్మణులు
హ్మ్.
ఉండేవారు. ఏమి మనకి ఏం తేడా ఉండేది కాదు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, బాబు కూర్చొని ఏమన్నా కాఫీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అమ్మగారు తీసుకునేవాళ్ళు. ఆంటీ అక్కయ్య లేరా, అక్క ఏదన్నా వాళ్ళ క్లాస్మేట్కి ఏదన్నా బుక్ ఇమ్మను, బుక్ తీసుకురమ్మని వెళ్తే అప్పుడు వాళ్ళందరినీ మా సొంత అక్కయ్యలాగా అక్కయ్య అక్కయ్య అని పిలిచా. వాడు ఏరా తమ్ముడు బాగున్నావా అని భుజం ఇచ్చేసి దగ్గర తీసుకునేవాళ్ళు, సొంత తమ్ముడిలాగా.
హ్మ్. హ్మ్.
బాగున్నాను అక్క అని మాట్లాడేవాడిని. ఆ వాతావరణంలో ఉండిపోయాను నేను.
హ్మ్. హ్మ్.
ఇంత కలుషితమైన వాతావరణము ఇది కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఓకే.
కాబట్టి నేనెరిగిన హైందవ